దేవుని బిడ్డలారా, అంత గొప్ప పరిచర్య జరిగించేవారు, అంత గొప్ప పిలుపు పాల్గొనిన వారు, పిలుపును స్వీకరించిన వారు ఎలాగుండాలో రాస్తున్నాడు, ఎలా జీవించాలో రాస్తున్నాడు. రెండవ అధ్యాయం, రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయం. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడవు కమ్ము. మహిమగల సువార్త నీకు అప్పగించబడింది కనుక నువ్వు బలవంతుడుగా ఉండాలి, బలహీనుడుగా ఉండొద్దు. బలహీనుడంటే ఏంటో తెలుసా? మోయవలసిన బరువు మోయలేనివాడు, నడవవలసిన దూరము నడవలేనివాడు, దేవుడు అప్పగించిన పనిని చేయడానికి శక్తి లేనివాడు, ఏదైతే చేద్దామనుకున్నాడో అది చేయలేనివాడు, వాడు బలహీనుడు. బలవంతుడు ఏ బరువైనా మోస్తాడు, ఎంత దూరమైనా నడుస్తాడు, ఏ పని అప్పగించినా చేస్తాడు. నువ్వు బలవంతుడుగా ఉండాలి. ఎందుకంటే మహిమగల సువార్త ప్రకటించే బాధ్యత నీకు దేవుడు అప్పగించాడు. నువ్వు మామూలుగా మామూలు మనిషిలాగా ఉండొద్దు. నువ్వు పడిపోయి చెడిపోయి తప్పటడుగులు వేసి, ఇది మానవ సహజం కదండి, అందరూ ఇంతే కదా, అందరూ ఇంతే కావటానికి నువ్వు మహిమగల సువార్త నీకు అప్పగించే అవసరమే ఉంది? అందరిలాంటి వాడివి నీవు కాదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అందరూ వేరు, నువ్వు వేరు. అందరూ వేరు, తిమోతి వేరు. వాళ్లకు లేని కృప నీకు ఇవ్వబడింది, వాళ్లకు లేని పిలుపు నీకు ఇవ్వబడింది. దేవుడు నిన్ను నమ్మాడు, నీకు బాధ్యత అప్పగించాడు. నువ్వు సామాన్యుడిలాగా ప్రవర్తించొద్దు, సామాన్యుడిలాగా ఆలోచించొద్దు. ఇక్కడున్నది అసలు ముందు యుద్ధం అంతా. ఇక్కడ ఓడిపోతే నీ బ్రతుకంతా ఓడిపోతావు నువ్వు. సాతాను ముందు నిన్ను ఇక్కడ దెబ్బతీస్తాడు. నీ తలంపులలో సాతాను నిన్ను ఓడిస్తే నీ బ్రతుకంతా నిన్ను ఓడిస్తానే ఉంటాడు. ఇక్కడ నువ్వు ఒక స్థిర తీర్మానం చేసుకోవాలి. నేను వేరు, అందరూ వేరు. అందరికీ కొన్ని పనులు చేయడం ఓకే కావచ్చు, నాకు అది ఓకే కాదు. అందరూ చేస్తారేమో, నేను చేయకూడదు. నేను వేరు. నేను పరలోక సంబంధమైన పరిశుద్ధ పిలుపులో పాలు పొందినవాడను. నేను పరిశుద్ధుడైన దేవుని కుమారుడను, దేవుని ప్రతినిధిని అని నీకు నీవే ఎప్పుడు సెల్ఫ్ బ్రెయిన్ వాష్ చేసుకోవాలి. పడిపోయిన వాళ్ళని చూసి ధైర్యం తెచ్చుకోవద్దు.
పడిపోవడానికి దావీదును చూసి ధైర్యం తెచ్చుకుంటారు చాలామంది. దావీదును చూసి పడిపోవడానికి ధైర్యం తెచ్చుకోకండి. యోసేపును చూచి పారిపోవడం నేర్చుకోండి. యోసేపు ఎందుకు నీకు ఆదర్శం కాడు? దేవుని సేవకులకు యోసేపు ఎందుకు ఆదర్శం కాడు? ఆమె వచ్చి మీదపడి బలవంతం చేస్తుంటే పారిపోయాడు. ఆయన ఆదర్శం కాడా? చేయకూడని పని చేసి కూర్చొని దేవునితో తన్నులు తిన్నటువంటి దావీదు మనకు ఆదర్శ పురుషుడా? అంటే హృదయములో ఏది ఎక్కువ ప్రియంగా ఉంటుందో దానికి అనుకూలమైన భాష మాట్లాడతాడు మనిషి. పరిశుద్ధమైన పిలుపులో పాలు పొందిన సహోదరులారా, మీరేం చెయ్యాలంటే ముఖ్యమైన పని ఇరవై రెండు రెండు ఇరవై రెండు, నీవు యవ్వనేచ్ఛల నుండి, అది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోవాలి. ఇది విధాయకము, ఇది rule. All pastors and evangelist, ladies and gentlemen who are involved in the ministry, run away, run away from the lusts of your youth. యవనేచ్ఛల నుండి యోసేపులాగా పారిపోవాలి. ఈ ఒక్క విషయంలో యోసేపు మాత్రమే మనకు మాదిరి పురుషుడు, యోసేపు మాత్రమే మనకు రోల్ మోడల్, దావీదు కాదు. దావీదును ఆదర్శంగా ఎప్పుడు తీసుకోవాలంటే, బుద్ధి గడ్డి తిని పడిపోయినాడు ఎవడన్నా ఉంటే వాడు లేవడానికి ఆదర్శంగా తీసుకోవాలి. కానీ నిలబడి ఉన్నవాడు పడిపోవడానికి ఆదర్శంగా తీసుకోవద్దు. ఈ సున్నితమైన తేడాను దేవుడు తీర్పు దినాన్ని లెక్కలోకి తెస్తాడు. ఈ సున్నితమైన వ్యత్యాసం ఉందే తీర్పు దినాన్ని దేవుడు లెక్కలోకి తీసుకొస్తాడు. ఎరా కావాలని వెతుక్కుని వెతుక్కుని పోయి పడిపోయి మళ్ళీ దావీదు నాకు ఆదర్శం అంటావా, యోసేపుని ఎందుకు ఆదర్శంగా తీసుకోలేదు అంటాడు. కనుక నువ్వు కావాలని పడిపోయావా, లేక కాలు జారి నువ్వు అనుకొనని పరిస్థితిలో పడిపోయావా, న్యాయమైన తీర్పు తీరుస్తాడు దేవుడు. ఈ ఉన్నతమైన పరలోక పిలుపులో పాలు పొందిన వారికి పరిశుద్ధత అవసరం. ఆక్సిజన్ ఎంత అవసరమో అంతకన్నా పరిశుద్ధత అవసరం. పీల్చడానికి ప్రాణవాయువు లేకపోతే చచ్చిపోతాం. పరిశుద్ధతే లేకపోతే నిత్యత్వమంతా చచ్చిపోతాం.
అంతకంటే ఆక్సిజన్ లేక మనం భౌతికంగా చచ్చిపోవడమే మంచిది. చచ్చిపో, కనీసం పరదేశంలో నేను ఉంటావు. కానీ పరిశుద్ధత పోగొట్టుకొని బ్రతికే ఆ బ్రతుకు అనేది కోరదగినది కాదు, వ్యర్థమైన బ్రతుకు. దేవుని బిడలారా, తిమోతికి రాస్తూ ఉన్నాడు, తిమోతి నీవు ఘనమైన పాత్రగా ఉండాలి, పరిశుద్ధమైన పాత్రగా ఉండాలి. అనేకమైన హెచ్చరికలు చెబుతున్నాడు. For all the anointed, ordained pastors and servants of God, నీవు మంచి సైనికుడుగా ఉండాలి. రెండు మూడు, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె.